క్యాన్సర్ వ్యాధి వయసు, లింగభేదం లేకుండా లక్షలాది మంది జీవితాలను కబళించి వేస్తుందన్నారు మంత్రి komatireddy venkatreddy. Grace cancer foundation సంస్థ run for grace screen for life అనే నినాదంతో గచ్చిబౌలిలో నిర్వహించిన గ్రేస్ రన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు మంత్రి. మన దేశంలో క్యాన్సర్ వ్యాధి లక్షలాది మంది పేదల జీవితాలను చిన్నాభిన్నం చేస్తుందని, దీన్ని కట్టడి చేసేందుకు మనమంతా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. తెలంగాణ ప్రభుత్వం సైతం డిజిటల్ హెల్త్ కార్డులను అందించడమే కాకుండా క్యాన్సర్ వ్యాధి కట్టడికి అనేక చర్యలు చేపట్టిందని ఆయన తెలిపారు. క్యాన్సర్ వ్యాధిని ప్రారంభ దశలో గుర్తిస్తే తగ్గించుకోవచ్చని డాక్టర్లు, నిపుణులు చెబుతున్నప్పటికీ ప్రజల్లో అవగాహన లేకపోవడం వల్ల వ్యాధి ముదిరి ప్రాణాలను హరిస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్లు చేస్తూ ప్రజలను క్యాన్సర్ బారిన పడకుండా అవగాహన కల్పించడంతో పాటు నిరుపేదల చికిత్సకు సహాయం అందించడం మంచి విషయమని ఆయన అన్నారు.
And as said before, మనం అందరం ఒక బ్యూటిఫుల్ కాజ్ కోసం ఉన్నాము. So everybody is running for a reason. మీ ఒక్కొక్క run is getting somebody helping detect early cancer by screening. So we've got conquerors here who have conquered cancer. Let us welcome.
ఉంది. And also to the winner, we have a coupon giving from the VSR Group, Swapna garu.
Hyderabad city, Hyderabad సిటీని వరల్డ్ మ్యాప్ లో ఉండే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తున్న మన గవర్నమెంట్ కి మీ సపోర్ట్ తో పాటు Grace Foundation, Doctor Chinnababu is not only doctor, is all-rounder. Is all-rounder, is active man, and we are supporting. I will support బాగా మైసెల్ఫ్.
మేడం, ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇండియాలోనే హైయెస్ట్ గ్యాదరింగ్ అనుకుంటా. Thanks to Grace Foundation, thanks to RIS and.
And also Ajay Mishra garu to please come onto the stage. Please, can we have a huge round of applause for Ajay Mishra garu? Okay. Yes.